ఇదిగోండి, నాకు హ్యాండ్ తగ్గిందనమాట. ఇదిగోండి, ఇక్కడి నుంచి చూస్తే ఇంత తగ్గింది. ఇంత తగ్గిందని చెప్పేసి పొట్టిగా వేసుకోరు. అందుకని చెప్పేసి నేనేం చేశానంటే ఇట్లాంటి క్లాత్ మిగిలింది చూడండి, మల్టీ కలర్ కదా, ఇది కూడా కలిసింది. నా దగ్గర ఈ క్లాత్ ఉంటే ఈ క్లాత్ వేస్తున్నాను. ఫస్ట్ ఉల్టాగా వేసేసుకొని ఇలాగా స్టిచ్చింగ్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత రివర్స్లు ఇట్లా పెట్టేసేసి పైన ఒక కుట్టు వేసేసుకోండి. ఇలాగా పైన ఒక కుట్టు వేసేసుకోండి. ఇలాగా ఇలాగ పైన కుట్టు వేసేసుకున్న తర్వాత దీన్ని రివర్స్లో తిప్పేసేసి గోరుతో కొంచెం ఇదిగో దీన్ని ఇలా పెట్టేసేసుకోండి. పెట్టేసి ఎట్ట ఎట్ట రఫ్ చేసుకుంటా రండి, చివరి దాకా రఫ్ చేసుకుంటా ఇలా పెట్టేసేసుకొని ఇలా పెట్టేసేసి స్టిచ్చింగ్ చేసేసేయండి. ఇలాగా స్టిచ్చింగ్ చేస్తే ఇదిగోండి ఇలా మడతేసి మనం స్టిచ్చింగ్ చేసామనుకోండి ఇలా పట్టీలాగా వస్తుంది అనమాట, ఎక్స్ట్రా పట్టీలాగా వస్తుంది. ఇక్కడ కుట్టేసుకోండి, చివర కుట్టేసుకోండి. అప్పుడు మనం పొడవు చూసేసుకుందాం. ఎందుకంటే పొట్టిగా ఉంది కదా, మరీ పొట్టిగా ఉంటే బాగోదు, పైకి ఎగబిగుతూ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ గుర్తు పెట్టేసుకొని ఇదిగోండి కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఓకేనా? ఇది మీకు.